దేనికోసం అని చెప్పిండు?
ఏమో చేస్తాను, మాట్లాడు. సార్ ఉన్నారు sir. Sir okay sir, person number
9966.
9977 చెప్పండి.
992 అయిందా? ఓకే.
577. Okay sir. Okay sir. Okay sir. Sir నమస్తే సార్. సార్ చెప్పండి సార్. సార్ ఇక్కడ జడ్సన్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది సార్. అవును సార్. ఉన్నారు సార్. పెట్టాలి సార్. మరి ఇన్స్పెక్టర్ సార్ ఏం చెప్పలేదు, ఇక్కడ ఉండమని చెప్పిండు.
దేనికోసం అబ్బా మాట్లాడి సిఐ గారితో?
సిఐ గారు కాదు, ఎస్ఐ గారు. సిఐ గారు ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి, నేను డీసీపీ మేడం దగ్గర ఉన్నా మాట్లాడతా అని చెప్పింది. సార్ ఏమైనా ప్రొటెస్ట్ ఉందా?
ప్రొటెస్ట్ ఏం లేదబ్బా. రేపు ఒక జీవో తీసింది కదా, సోషల్ మీడియా వాళ్ళు మాట్లాడితే రౌడీ షీట్ పెడతామని.
సార్.
రేపు 89 కేసులు సీఎం మీద ఉన్నాయి కదా, కమాండ్ కంట్రోల్ రూమ్ కాడికి వచ్చి నేనే మాట్లాడతా అని చెప్పిన.
సరే.
ఉన్న కేసులు చదువుతాం, ఎన్ని కేసులు ఉన్నాయి ఏంది చదువుతాము, మరి మా క్యారెక్టర్ ఏంది, ఆయన క్యారెక్టర్ ఏంది, మా హిస్టరీ ఏంది, ఆయన హిస్టరీ ఏంది అని చదువుతామని చెప్పి అన్నాం. అంతే కదా. ఇక జీవో తీసినప్పుడు జీవో మీద ఉండాలి కదా.
అంతే.
అది కూడా నేను ఏది పూర్తిగా శాంతి భద్రతతోనే
మ్యాక్సిమం పీస్ఫుల్గానే ప్రొటెస్ట్ చేస్తారు కదా.
పీస్ఫుల్గా అసలు నాకేమవసరం అబ్బా. ఇక వాస్తవాలు వినలేని ధైర్యం లేనప్పుడు ఎందుకు చెప్పు? వాస్తవాలు వినే ధైర్యం లేకుంటే ఎందుకు పెట్టాలి ఆ జీవోలు?
అంతే సార్.
మా హిస్టరీ ఇస్తారంట, హిస్టరీ. మా హిస్టరీ నీట్గా ఉంటుంది. మా హిస్టరీ మొత్తం టెక్నాలజీ ఎంత వాడుతున్నావుగా.
ఇది మాకు డైలర్ రేట్స్ వస్తాయి సార్.